భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. తెలుగు రాష్ట్రాల్లో ద్రోణి ప్రభావంతో గడిచిన 3 రోజులుగా చాలా ప్రాంతాల్లో 3 నుంచి 7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాబోయే 4 రోజుల్లో కూడా అనేక ప్రాంతాల్లో, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో, ఉభయ గోదావరి నుంచి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో 3 నుంచి 7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఉరుములు, మెరుపులు, పిడుగులు జాగ్రత్తగా ఉండాలి. ద్రోణి ప్రభావం తీవ్రంగా ఉంది. ఇక 21వ తేదీ నాటికి అండమాన్ నికోబార్ దీవులకి ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు ఢీకొంటాయట. అక్కడి నుంచి నిదానంగా ప్రయాణించి ఆ శ్రీలంక మీదుగా ముందుకెళ్ళి అక్కడ టర్న్ తీసుకొని కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉంది ఈ నెల 31వ తేదీ నాటికి. అయితే 2 రోజులు అటు కావచ్చు, 2 రోజులు ఇటు కావచ్చు. ఎందుకంటే అవి ప్రయాణం చేసే వేగాన్ని బట్టి కొంచెం 2 days plus or minus. May 31 Kerala తీరాన్ని నైరుతి ఋతుపవనాలు తాకితే అక్కడి నుంచి కర్ణాటక మీదుగా తెలంగాణకి, ఆంధ్రప్రదేశ్ రావడానికి ఒక 6 రోజులు సమయం పడుతుంది. జూన్ 7వ తేదీ నాటికి ఆంధ్రప్రదేశ్లో ఋతుపవనాలు ప్రవేశించే అవకాశం ఉంది. ఇక మరో దఫా ఎండలు ఈ రోజు నుంచి ఇరగదీస్తాయి. సాయంత్రానికి వర్షాలు కుమ్మేసే అవకాశం ఉంది. మీ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదైంది, అసలు వర్షం పడిందా లేదా అనే విషయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.